Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero six episode తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి కిచిడిని తయారు చేస్తూ చందు భీమాని పిలిచి భోజనాలు తయారు చేయడం పూర్తవచ్చింది, మీరు గ్రామంలోనికి వెళ్ళి అందరినీ పిలుచుకురండి అని చెప్పగా వెంటనే వాళ్ళు అలాగే సాయి అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. వెంటనే మిగతా వారంతా తయారు చేసేవి ఎంతవరకు వచ్చాయా అని చెప్పి ఆ పనుల్లో నిమగ్నమవుతారు. ఇంతలో ఒక పిల్లవాడిని తీసుకొని తల్లి అక్కడికి చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆమె, సాయి ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి, కేవలం నందు కారణంగానే మేము ఆలస్యంగా వచ్చాము, ఇతను ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నాడు, అందుకే బాగా ఆలస్యమైంది అనగా వెంటనే పిల్లవాడు, నేను అమ్మ వాళ్ళని ఏడవలసిన పరిస్థితి నెలకొనింది సాయి అని అంటారు. వెంటనే సాయి, అమ్మ ఏం చేసింది అని అడుగుతారు. ఇంతలో నందు, సాయి మీకు తెలుసా, నాకు ఇష్టమైన కర్రల్ని విరక్కొట్టింది, నేను నా స్నేహితులతో కలిసి ఆడుకునేవాడిని ఆ కర్రలు ఉపయోగించి, ఈ రోజున వాటిని విరక్కొట్టింది అని పెద్దగా ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే తల్లి, సాయి ఏం చేయమంటారు చెప్పండి, పిల్లవాడు ఆ కర్రల్ని బాగా ఎక్కువగా ఉపయోగిస్తున్నాడు, తినడానికి పిలుస్తున్నా రావడం లేదు, చదువుకోమన్నా చదువుకోవడం లేదు, ఎప్పుడు నిరంతరం ఆ కర్రలతోనే అతను ప్రయాణం కొనసాగిస్తున్నాడు అనిపించింది. అందుకే ఇతని చదువు మీద అలాగే ఆరోగ్యం పట్ల అది పూర్తిగా అశ్రద్ధ నెలకొనేలా చేస్తుంది అని ఆ కర్రల్ని ఇతనికి దూరం చేయాలని నేను ఇలా చేశాను. నేను ఎన్నోసార్లు చెప్పాను ఇంట్లో ఆ కర్రల్ని ఎక్కువగా ఉపయోగించవద్దు అని. అతను ఆ కర్రల్ని ఉపయోగించడం వలన ఇంట్లో ఉన్న అద్దం అలాగే కుండ ఇలా వస్తువులు కూడా విరిగిపోయాయి. ఇక నేను విసిగిపోయి ఆ పని చేశాను అనగా వెంటనే పిల్లవాడు, అమ్మా నేను చెప్పాను కదా ఈసారి ఖచ్చితంగా ఆడను అని అనగా వెంటనే తల్లి, నీవు ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పావు నేను ఆడను అని, కానీ నీవు ఎప్పుడు ఆడుతూనే ఉన్నావు అనగా ఇంతలో పిల్లవాడు, నీవు చాలా చెడ్డ తల్లివి, పిల్లవాడికి ఇష్టమైన కర్రల్ని విరక్కొట్టేశావు అని చాలా బాధపడుతూ, సాయి నేను ఇప్పటి నుంచి ద్వారకామాయిలోనే ఉంటాను, ఇక ఇంటికి వెళ్ళను అని ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే సాయి, చూడు నందు, బాధపడవద్దు, ఏడవద్దు, నేను నీకు ఆ కర్రల్ని నా దగ్గర ఉన్న వాటి దగ్గరలో నుంచి తీసిస్తాను అనగా వెంటనే పిల్లవాడు, సాయి నిజంగానా అని అడుగుతారు. వెంటనే సాయి, హా నిజంగానే అని అంటారు. ఇంతలో సాయి, నీవు ఇక్కడే ఉండు కొంత సమయం అని అలా ద్వారకామాయిలోనికి నడుచుకొని వెళ్ళబోతూ ఉండగా పిల్లలు అలంకరిస్తున్న ఆ యొక్క రంగవల్లి కనిపిస్తుంది. వెంటనే సాయి అక్కడికి వెళ్ళి, నేను ఈ రంగవల్లిని పూర్తి చేస్తాను మీతో కలిసి అని చెప్పి అలా కూర్చొని ఆ రంగవల్లిని మొదలు పెడతారు. ఇంతలో పిల్లలంతా సాయి ఈ రంగు పూలు ఇక్కడ బాగుంటాయి, ఈ రంగు పూలు ఇక్కడ బాగుంటాయని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఆ యొక్క రంగవల్లిని అలంకరించడం మొదలు పెడతారు. మరోవైపు అలా సలీం తన యొక్క గ్రామఫోన్ పనిచేయడంతో చాలా సంతోషంగా ఆ సంగీతాన్ని వింటూ మైమర్చిపోయి అలాగే కూర్చొని ఉంటాడు. ఇంతలో అతనికి ఒక్కసారిగా సాయి అతన్ని అంతకుముందు ద్వారకామాయికి పిలిచిన సందర్భం, అలాగే ద్వారకామాయి వద్దకి దానం చేయడానికి ప్రతి ఒక్కరూ ఇంటి యజమాని రావాలి అని చెప్పిన సందర్భం, ఇలా సాయిని కలిసిన ప్రతి సందర్భాలు, గ్రామఫోన్ ఉన్నపలంగా ఆగిపోయిన సందర్భం, ఇలా ప్రతి ఒక్కటి అతని యొక్క కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. అలాగే కేశవ్ చెప్పిన సందర్భం కూడా గుర్తు వస్తుంది. సాయి ప్రతి ఒక్కటి మన మంచి కోసమే చెప్తారు, సాయిని నమ్ముకున్న వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగదు అని. ఇలా తర్వాత తను ధాన్యం తీసుకొని వెళ్ళి సాయికి ఇచ్చిన సందర్భం అన్నీ గుర్తురాగా అతను అసలు ఇదంతా సాయి చేతుల మీదుగానే జరుగుతుందా అని ఆలోచనలో ఉంటారు. రిహానా వచ్చి ఏమైందండి ఇంత తీక్షణంగా ఆలోచించడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే అతను చూడు, గ్రామఫోన్ ఎప్పుడైతే నా చేతుల్లోనికి వచ్చిందో అప్పటి నుంచి సాయి యొక్క ప్రవర్తనలో నాకు మార్పు కనిపిస్తుంది. సాయి నన్ను పిలుస్తున్న విధానం, అలాగే సాయి నాతో ప్రవర్తిస్తున్న విధానం అంతా నాకు వేరుగా అనిపిస్తుంది. నిజానికి ఖచ్చితంగా ఇదంతా సాయి కావాలనే చేస్తున్నారని నా యొక్క అభిప్రాయం. అదే నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఆగిపోయింది. నేను ద్వారకామాయి వద్దకు వెళ్ళి సాయిని కలిసి రాగానే వెంటనే ఎటువంటి సమస్య లేని విధంగా ఈ గ్రామఫోన్ పనిచేస్తుంది. అసలు ఇది ఎలా సంభవం? అసలు ఇదంతా సాయి చేయకపోయినట్టయితే ఎలా జరుగుతుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి రంగవల్లిని అలా అలంకరిస్తూ ఉండగా ఇంతలో నందు సాయి నాకు ఆడుకోవడానికి కర్రలు ఇస్తా అన్నారు, ఇప్పుడేమో ఎక్కడ కూర్చున్నారు అనగా సాయి హా నేను అసలు ఆ విషయమే మర్చిపోయానే అని అలా ద్వారకామాయిలోనికి నడుచుకొని వెళ్ళబోతూ ఒక మహిళ కూర్చొని అలా విస్తరాకుల్ని తుడుస్తూ ఉంటుంది. వెంటనే సాయి, రీతు నేను నీకు ఇప్పుడు సహాయం చేస్తాను, నీవు ఒంటరిగా పనిచేస్తున్నావు కదూ అని అలా ఆమెకి సహాయం చేయడం మొదలు పెడతారు. ఇంతలో నందు అలా చాలా కంగారు కంగారుగా సాయి దగ్గరికి చేరుకొని, సాయి అసలు మీరు నాకెందుకు సహాయం చేయడం లేదో నాకు అర్థం కావడం లేదు. మీరు నాకు కర్రలు ఇస్తానని చెప్పి ఇలా వెళ్తున్నారు, మరలా కూర్చుంటున్నారు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అనగా వెంటనే సాయి నీకు ఇవ్వడానికి నా దగ్గర కర్రలు లేవు నందు అని అంటారు. వెంటనే పిల్లవాడు మీ దగ్గర లేకపోయినట్టయితే నాకు ఎందుకు ఆశ కలిగిస్తూ కర్రలు ఇస్తానని చెప్పారు, అసలు అలా చెప్పడానికి గల కారణం ఏమిటి, అంత అవసరం ఏముంది అని చెప్పి అలా బాధపడుతూ అసలు మీరు నా యొక్క మనసుని విరిచేసేలాగా మాట్లాడారు. ఇప్పుడు నేను చాలా నమ్మకం పెట్టుకున్నాను వాటితో ఆడుకుందామని, కానీ మీరు ఇలా చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు అని బాధగా ఏడవడం మొదలు పెడతాడు.
ఇంతలో సాయి, చూడు నందు, ఇప్పుడు నేను ఇస్తానని ఇవ్వలేకపోయినందుకు నీవు బాధపడుతున్నావు, నేను నిన్ను బాధించానంటున్నావు. మరి నీవు నీ తల్లికి ఎన్నో సందర్భాలలో మాట ఇచ్చి మాటని తప్పావు. ఆడుకోవడానికి, చదువుకోవడానికి ఇలా ప్రతిసారి ఆమెని ఇబ్బంది పెట్టావు, ఆమెతో చెప్పించుకునేలా చేశావు. తినమని పిలిచినా కూడా సరిగా వినేవాడివి కాదు. ఆమెకి ఎన్నో సందర్భాలలో నీవు మాట ఇచ్చి వాగ్దానం చేసి కూడా తప్పావు. మరి దాని సంగతి ఏమిటి? తల్లి ఎన్నో సందర్భాలలో నీకు సహాయం చేయాలనుకుంది. ప్రతి ఒక్క తల్లి కుమారుడి క్షేమం కోసమే ఇదంతా చేస్తుంది అనగా వెంటనే నందు, సాయి మీరు చెప్పింది నిజమే, కానీ అమ్మ ఎప్పుడు అని అలా మాట్లాడుతూ, నిజానికి మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు. నా కర్రల్ని అలా విరిచేయడం నాకైతే ఏమాత్రం నచ్చలేదు. నన్ను దండించి ఉండాల్సింది, లేదంటే కఠినంగా వ్యవహరించి నాతో మాటలు చెప్పి ఉండాల్సింది. అలా కాకుండా ఇలా చేయడం వల్ల నా మనసు చాలా గాయపడింది అనగా వెంటనే సాయి, ఎవరు చెప్పారు ఆ కర్రల్ని విరిచేశారని? అమ్మ ఆ కర్రల్ని దాచిపెట్టింది కేవలం నీలో మార్పు తీసుకురావడానికి అంతే. అంతేకాని నిన్ను బాధ పెట్టే విధంగా ఆమె వ్యవహరించాలని ఎప్పుడూ అనుకోలేదు. నిజానికి ప్రతి తల్లి తన బిడ్డ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకుంటుంది, కానీ ఎప్పుడు బాధపడాలి అని కోరుకోదు. అదేవిధంగా నీ తల్లి కూడా నీ సంతోషం కోరుకుంటూ నీవు బాగా చదువుకోవాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలి అని అన్నిటి గురించి ఆలోచించి కొంతకాలం ఆ కర్రలకి దూరంగా ఉంచితే నీలో మార్పు వస్తుంది అని చెప్పి ఆమె అలా చేసింది. కానీ నీవు నీ తల్లిని తప్పుగా అపార్థం చేసుకున్నావు అంతే అని జరిగిన సంఘటనని వివరించడం మొదలు పెడతారు. మరోవైపు రిహానా, ఏమండి ఒకవేళ మీరే తప్పుగా అపార్థం చేసుకుంటున్నారేమో, గ్రామఫోన్ వలన ఇవన్నీ జరగడం లేదేమో, సాయి మీకు ఏదైనా తెలియపరచాలనుకుంటున్నారేమో, ఏదైనా జరుగుతుందేమో మీ యొక్క విషయంలో, ఇలా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అని అలా మాట్లాడి అతన్ని మార్చే ప్రయత్నంలో నిమగ్నం అవుతుంది. వెంటనే అతను, కాదు కాదు, ఖచ్చితంగా ఇది సాయియే చేస్తున్నారు అనగా ఇంతలో రిహానా, చూడండి సాయి ఏదైనా చేశారు అంటే దానికి ఖచ్చితంగా ఒక పదార్థం ఉంటుంది అని అలా చెప్పగా వెంటనే అతను, సాయి ఒక బైరాగి, అతనికి వేటి మీద అసలు మక్కువ ఉండదు, వ్యామోహం అనేది ఉండదు. మనం సాధారణమైన మనుషులము, మనం ఎప్పుడైనా సరే దేని మీదకైనా మన యొక్క మనసుని మార్చుకోగలుగుతాము. సాయి అందరికీ సహాయం చేయాలని అభిప్రాయపడుతూ ఉంటారు. నేను సాయికి కొంతకాలం కొన్ని రోజులు దూరంగా ఉండి ఈ గ్రామఫోన్తో సంతోషంగా గడపాలనుకుంటున్నాను. నేను నా జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనుకుంటున్నాను. నాకు వస్తున్న ఈ యొక్క మంచి ఆదరణని నేను అందిపుచ్చుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే రిహానా, అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని అడుగుతుంది. ఇంతలో అతను, చూడు నేనన్న దాంట్లో తప్పేముంది? నాకు ఈ గ్రామఫోన్ వలన నా జీవితంలో మార్పు వచ్చింది. అందరూ నన్ను చాలా గొప్పవాడిలాగా భావించి దీంతో పాటు నన్ను ఎంతగానో గౌరవిస్తున్నారు. మరి అటువంటి సందర్భాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా మరలా సంగీతం వినడాన్ని మొదలు పెడతారు. ఇంతలో నందు, సాయి నేను నా తప్పు తెలుసుకున్నాను, మరోసారి జీవితంలో ఇటువంటి పొరపాటు చేయకుండా తల్లితో జాగ్రత్తగా వ్యవహరిస్తాను అని చెప్పి తల్లికి కూడా క్షమాపణలు చెప్పి, అమ్మ నా కారణంగా నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావు అనేది నాకు సాయి పూర్తిగా తెలియపరిచారు. మరోసారి జీవితంలో ఎప్పుడూ ఇటువంటి పొరపాటు చేయనని నీకు మాట ఇస్తున్నాను అని అంటారు. వెంటనే సాయి, చూడు, మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితాన్ని శాసిస్తాయి. ఎట్టి పరిస్థితిలోనూ మనం ఇతరులని బాధ పెట్టే విధంగా వ్యవహరించకూడదు, సరేనా అని చెప్పి సాయి అతన్ని చక్కగా నెమ్మదిగా సర్ది చెప్తారు. వెంటనే అతను, హా అలాగే సాయి, ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మ కోప్పడినా కూడా నేను అమ్మని బాధ పెట్టను అని అంటారు. ఇంతలో సాయి, నీకు మంచి గుణపాఠం నేర్పించాలని తల్లి ఈ విధంగా చేసింది అని చెప్తారు. అతను కూడా సంతోషంగా సాయితో మాటలాడి ఆ తర్వాత తల్లికి దగ్గరైపోతారు. వెంటనే తల్లి, సాయి నిజంగా ఈ రోజున నేను చెప్పిన దానికంటే ఈ రోజున మీరు చెప్పిన దానికే నందు మారాడు, చాలా చాలా ధన్యవాదాలు సాయి అని అంటారు. ఇంతలో నందు, నేను నీకు మాట ఇస్తున్నానమ్మా, ఈ రోజు నుంచి మంచి పిల్లవాడిగా ఉంటానని అని అలా తల్లికి వాగ్దానం చేస్తాడు అందరి ముందు. మరోవైపు రిహానా ఇంటి వద్దకు చేరుకునేసరికి సలీం భోజనం చేయకుండా ఏదో కుడుతూ పని చేస్తున్నట్టుగా కనిపిస్తాడు. వెంటనే రిహానా, ఏమండి మీరు ఇంతవరకు భోజనం చేయలేదేమిటి అనగా వెంటనే అతను, ఇది పూర్తి చేయగానే నేను నా పనిని మొదలు పెడతాను అనగా వెంటనే రిహానా, భోజనం కూడా చేయనంత ముఖ్యమైన పని ఏం చేస్తున్నారు, అసలు మీరు దేనికోసం దాన్ని సిద్ధం చేస్తున్నారు అని అడగ్గా వెంటనే సలీం చూస్తూ ఉండు అని అతను తయారు చేసిన ఆ యొక్క వస్త్రంని ఆ యొక్క గ్రామ్ ఫోమ్ మీద అలా కప్పుతూ ఉంటాడు. వెంటనే రిహానా, ఏమండి మీరు గ్రామఫోన్ కోసం ప్రత్యేకంగా ఇలా తయారు చేశారు ఈ వస్త్రంని, బాగానే ఉంది, కానీ మీరు దుప్పట్లు తయారు చేయడానికి మాత్రం నాకు సహాయం చేయడం లేదు, ఎందుకు కేవలం దీనికి మాత్రమే సమయం కేటాయిస్తున్నారనేది నాకు అర్థం కావడం లేదు. మీకు గుర్తుందా, ఇప్పుడు పండగల సీజన్, గ్రామంలోని మహిళలంతా ఇంటి పనుల్లో ఎక్కువగా బిజీగా ఉంటారు, కనీసం వారికి మన దగ్గర పనిచేసే అంత సమయం కూడా ఉండదు. ఇప్పుడు మనం నూట యాభై దుప్పట్లు తయారు చేయాలి అంటే కఠినమైన పరిస్థితి నెలకొంటుంది. దయచేసి మీరు సహాయం చేసినప్పుడు మాత్రమే నేను ఈ యొక్క ఆర్డర్ని ఫినిష్ చేయగలను అనగా వెంటనే అలా సలీం, చూడు నేను రేపు సుల్తాన్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మసీదు దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు పూర్తి చేసుకొని తిరిగి నీ దగ్గరికే వచ్చి దుప్పట్లు తయారు చేయడం మొదలు పెడతాను, సరేనా అని అంటారు. వెంటనే ఆమె హమ్మయ్య అనుకొని మనసులో, భగవంతుడా, పరిస్థితి ఎక్కడ చేయి దాటిపోతుందోనని నేను ఆందోళన పడ్డాను. ఇప్పటికైనా పరిస్థితి అర్థం చేసుకొని ఇతను దుప్పట్లు తయారు చేయడానికి సిద్ధపడ్డారు. నేను అనవసరంగా కంగారు పడ్డాననుకుంటాను అని అలా ఆమె ప్రశాంతంగా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి భోజనం చేస్తూ ఉండగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఈరోజు భోజనంలో కొంచెం ఉప్పు ఎక్కువైనట్టుగా ఉంది, క్షమించండి అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఈరోజు నాకు భోజనం రుచి మరింత ఎక్కువగా అనిపిస్తుంది అనగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఎప్పటి నుంచి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి మీరు ఎంతో కష్టపడి తయారు చేసి తీసుకువచ్చారు, మరి అటువంటప్పుడు నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? నిజానికి మీరు ప్రేమతో తయారు చేశారు కాబట్టి ఇది వంద రెట్లు రుచి ఎక్కువగా అనిపిస్తుంది నాకు అని అలా సాయి సమాధానం చెబుతారు. ఇంతలో బాయిజమ్మ, చూడండి మీరు అబద్ధం చెప్పనేకూడదు అని ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అబద్ధం చెప్పడం వలన ఎక్కువ మనకి అపార్థాలు అనేవి వస్తూ ఉంటాయని చెప్తారు అనగా ఇంతలో సాయి, నేను నిజమే చెప్తున్నాను బాయిజమ్మ, నా మనసులోని అభిప్రాయం అని అంటారు. మరుసటి రోజు ఉదయం రిహానా దుప్పట్లు తయారు చేస్తూ కూర్చొని ఉండగా ఇంతలో కుమారుడు అక్కడికి చేరుకొని, అమ్మ నాన్నగారు ఇంకా రాలేదా అని అడగ్గా వెంటనే ఆమె, ఈరోజు శుక్రవారం కదా, అతను మసీదుకి వెళ్ళి ప్రార్థనలు పూర్తి చేసుకొని తిరిగి వస్తానని నాతో చెప్పారు అనగా వెంటనే కుమారుడు, నేను మసీద్ దగ్గర నుంచే వస్తున్నాను, అసలు నాన్నగారు నాకు మసీద్ దగ్గరే కనిపించలేదు, ఇక ఇంటికి ఎలా రాగలుగుతారు అని అడగ్గా వెంటనే తల్లి, ఏమిటి రాలేదా? అయినా అతనికి శుక్రవారం ప్రార్థన కంటే ముఖ్యమైన పని ఏమై ఉంటుంది అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. వెంటనే కుమారుడు, గ్రామఫోన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి అతనిలో మార్పు వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్క దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఇంట్లో పనుల మీద శ్రద్ధ వహించడం లేదు, ఇక ప్రార్థనల మీద కూడా శ్రద్ధ వహించడం లేదు అనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది అనగా వెంటనే తల్లి, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అనగా ఇంతలో కుమారుడు, చూడమ్మా ఖచ్చితంగా నాన్నగారు గ్రామఫోన్ రెండు ఇంట్లో లేవు అంటే ఆ గ్రామఫోన్ని తీసుకొని ఎక్కడికో వెళ్ళి ఉండి ఉండొచ్చు అనగా వెంటనే తల్లి, హా నీవు చెప్పింది నిజమే అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.